క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున మరొకసారి వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మీరు అందరూ బాగున్నారా? ఈ 2024 సంవత్సరం ప్రారంభ దినములలో ఉంటున్న మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని ఒక దైవజనుడిగా మీ కొరకు మనస్ఫూర్తిగా ప్రభు సన్నిధిలో అనుదినము ప్రార్థనలు చేస్తున్నా. ప్రియులరా, ఈ 2024 సంవత్సరములో దేవుడు మీ పట్ల గొప్ప కార్యములు చేయాలని ఆయన ఆశిస్తున్నాడు. మీ కుటుంబ విషయములు కానీ, పిల్లల విషయములు కానీ, పిల్లల యొక్క విద్య విషయములు కానీ, వారి భవిష్యత్తు విషయములు కానీ, మీరు చేస్తున్న చిన్నపాటి వ్యాపార విషయములు కానీ దేవుడు గొప్ప కార్యములు చేయాలని ఆయన ఆశిస్తున్నాడు. 2024 సంవత్సరంలో మనము చేయు ప్రతి పనులను దేవుడు సఫలము చెయ్యాలంటే అందుకు మనం ఏం చెయ్యాలి అనగా, మీరు చేస్తున్న వ్యాపారము కానీ, మీరు చేస్తున్న పనులు కానీ ప్రతిదీ కూడా దేవుడు సఫలము చెయ్యాలంటే దానికి మనము ఏం చెయ్యాలి? సఫలం అంటే సక్సెస్ అన్నమాట. మనం చేస్తున్న ప్రతి పని సక్సెస్ అవ్వాలని మనం కోరుకుంటాం. మన యొక్క వ్యాపారము కానీ, చిన్నపాటి పనులు కానీ ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటాం. దేవుడు మన పనులను సక్సెస్ఫుల్గా నెరవేర్చాలంటే, దేవుడు మన పనులను సఫలము చెయ్యాలంటే మనం ఏం చెయ్యాలి? దాని గురించి ఈరోజు పరిశుద్ధ గ్రంథము నుండి మనం చదువుదాం. ప్రియులరా, దేవుడు మీ పనులను సఫలము చెయ్యాలంటే దేవుని వాక్యము అనే వెలుగులో చూసి వాటిని తెలుసుకొని మనం వెంబడించినట్లయితే ఈ 2024 సంవత్సరంలో మనం చేసే ప్రతి ప్రయత్నములను మన తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు మహిమార్థమై సఫలము చేస్తాడంట. ఇంకెందుకు ఆలస్యం, రండి దేవుని వాక్యములోకి వెళ్దాం. కీర్తనలు మొదటి అధ్యాయము మొదటి వాక్యము నుంచి నేను మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఓరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. ఈ వాక్యం మనకు క్లియర్గా బయలుపరుస్తున్నది. మనం చేసే ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా మారాలంటే ఇదిగో కీర్తనలు 1వ అధ్యాయంలో చెప్పినట్లుగా మనము పాటించాల. ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవకూడదు. రెండవదిగా పాపుల మార్గమున మనము నిలబడకూడదు. మూడవదిగా అపహాసకులు కూర్చున్న చోటున మనము కూర్చుండకూడదు. ఒక విధంగా చెప్పాలంటే దుష్టులు, పాపులు, అపహాసకులు, ఈ మూడు గుంపు మన చుట్టూ ఎల్లప్పుడూ ఉంటారు. వారికి మనం దూరంగా ఉండాలి, వారితో సహవాసము చెయ్యకూడదు. మనం ఎప్పుడు వారితో సమయం గడుపుతామో అప్పుడు మన పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా మారదు. ఈరోజు అనేక మంది దెబ్బలు తినటానికి ముఖ్య కారణం ఏంటంటే ఎక్కువ సమయం దుష్టులతోనూ పాపులతోనూ అపహాసకులతోనూ సహవాసములో ఉండుట వలన దేవుని బిడ్డలు వారు చేసే పనులు సక్సెస్ఫుల్గా మారలేకపోతుంది. ప్రియులారా, ఈ 2024లో నీవు చేయు ప్రతి పని సక్సెస్ఫుల్గా మారాలంటే దుష్టులకు, పాపులకు, అపహాసకులకు మీరు దూరంగా ఉండండి. తర్వాత దేవుని వాక్యం ఏం చెప్తుందో మీరు చూడండి. రెండో వాక్యంలో, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. మనం చేయు ప్రతి పని సక్సెస్ఫుల్గా మారాలంటే దేవుడు మనకు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని దివారాత్రములు ధ్యానిస్తూ ఉండాల. చదువుతూ, ధ్యానిస్తూ, ఆలోచిస్తూ ఇందులో రాయబడిన ప్రతి మాటల ప్రకారంగా మనము అనుసరిస్తూ నడుస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం చేయు ప్రతి పనులను దేవుడు సఫలము చేస్తాడు. ఎందుకంటే వాగ్దానం అక్కడ రాయబడి ఉన్నది, అతడు నీటి కాలువల ఓరన నాటబడిన దై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు అంటే దేవుని యొక్క వాక్యమును ధ్యానించువాడంట నీటి కాలువల ఓరన నాటబడిన ఒక చెట్టు వలె ఉంటాడంట.
ఆకు వాడక తగిన కాలమందు ఫలమిచ్చు ఒక చెట్టులాగా ఉంటాడంట దేవుని వాక్యాన్ని ధ్యానించువాడు. ఈరోజు దేవుని బిడ్డలు దేవుని వాక్యమును ధ్యానించటం కరువైనది. మీరు చూడండి, 99% దేవుని బిడ్డలు బైబులే చదవనే చదవరు. బైబిల్ ముట్టుతారే కానీ అందులో ఏమున్నదో దేవుని బిడ్డలకు తెలియదు. బైబిల్ను చదవరు. బైబిల్ని తీసుకెళ్ళి ఒక మూలల్లో పారేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలు అభివృద్ధి అవ్వలేకపోవటానికి కారణం బైబిల్ చదవకపోవటం. చాలామంది బైబిల్ను చదువుతారు, ధ్యానించరు, వాటి ప్రకారంగా ప్రవర్తించరు. అందుకే దేవుని బిడ్డలు కష్టపాలవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి క్రైస్తవులు ఏడుస్తున్నారు. కారణం ఏంటంటే దేవుని వాక్యం వారిలో లేదు. వారి లోపల భయము, దిగులు, చింత, వారి మనస్సు నిండా దిగులుతోనూ భయముతోనూ నిండి ఉన్నది. కానీ దేవుడు వాక్యం అంటుంది, దివారాత్రములు దానిని ధ్యానించువాడంట ఆనందముతో గడుపుతాడంట, ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. ఆకు వాడక తగిన కాలమందు వాడు ఫలమిచ్చు ఒక చెట్టు వలె ఉంటాడంట. నీటి ఓరన నాటబడిన ఒక ఫలమిచ్చు చెట్టు వలె మనం ఉండాలంటే దేవుని వాక్యమునకు మనం సమీపమై ఉండాలి. దేవుని వాక్యాన్ని ఎడతెగక చదవాలి. దేవుని వాక్యమును మనం ధ్యానించాలి. బైబిల్ మన ఇంట్లో ఉంటే చాలదు. బైబిల్లో ఉన్న దేవుని మాటలు మన గుండెలో, మన హృదయంలో ఉండాలి. అప్పుడే మనము నీటి ఓరన నాటబడిన చెట్టు వలె ఉండి ఆకు వాడక తగిన కాలమందు మనం ఫలమిచ్చు ఒక వృక్షములాగా ఉంటాం. అతనికి దేవుడిచ్చే వాగ్దానం ఏంటి తెలిసిన? అతడు చేయునదంతయు సఫలమగును. ఎవరు చేయునదంతయు సఫలమగును? దుష్టులకు దూరంగా ఉండువాడు, పాపులకు దూరంగా ఉండువాడు, అపహాసకులకు దూరంగా ఉండి దేవుని వాక్యమునకు సమీపమై దేవుని వాక్యమును దివారాత్రులు ధ్యానిస్తూ ఎవరు సమయాన్ని గడుపుతారో ఆయన వాక్యముతో అతడు చేయునదంతయు సఫలమగును. దేవుని బిడ్డలారా, 2024 సంవత్సరములో అడుగుపెట్టిన నీవు చేయునదంతయు ఈ సంవత్సరము సక్సెస్ఫుల్గా మారాలంటే ఖచ్చితంగా నువ్వు దుష్టులకు, పాపులకు, అపహాసకులకు దూరంగా ఉండు. దేవుని వాక్యమునకు సమీపముగా రా. ఈ వాక్యము దేవుడి నీకు ఇచ్చాడు. దీనిని చదువు, ధ్యానించు. ఇందులో ఉన్నట్లుగా నువ్వు ప్రవర్తించినట్లయితే నీటి కాలవల ఓరన నాటబడిన ఒక చెట్టు వలె నువ్వు ఉంటావు. ఆకు వాడక తగిన కాలమందు ఫలమిచ్చు ఒక చెట్టు వలె ఉంటావు. నీవు చేయునదంతయు సఫలమగును. ఇక నీ లైఫ్లో సక్సెస్ఫుల్ ఉంటుంది తప్ప అపజయం ఉండదు. నిన్ను చూసిన వారందరూ ఆశ్చర్యపడతారు. దావీదు కీర్తనను రాశారు. దావీదు లైఫ్లో చూడండి, సక్సెస్ఫుల్ను మనం చూడగలం, విజయమును చూడగలం. ఎక్కడ కూడా అపజయము చూడలేదు. రీజన్ ఏంటి తెలిసిన? అతడు జీవితాంతము యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా జీవించిన ఒక వ్యక్తి కనుక అతని లైఫ్లో మనం అపజయము చూడలేదు. 2024లో నీవు చేయునదంతయు సఫలమవ్వాలంటే, నీ లైఫ్ అంతటా సక్సెస్ఫుల్గా ఉండాలంటే రండి దేవుని వాక్యం యొద్దకు, ధ్యానించండి, చదవండి, ఇందులో రాయబడినట్లుగా మీరు ప్రవర్తించి క్రీస్తుకు సాక్షిగా జీవించండి. మీ లైఫ్ బాగుంటుందని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. God bless you all.